ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహా ఇక రాజమౌళి గారు మీరేదో దేవుడు అనేవాడు లేడు లేదా నేను నమ్మను అసలు ఆంజనేయ స్వామి అనేవాడు ఉంటే గనక ఇలా ఎందుకు జరిగింది ఇలాంటి ప్రశ్నలు మీరు వేశారు కాబట్టి ఏదో కాస్త భక్తి మార్గంలో ఉన్నాను చిన్న సలహా ఇస్తానండి నచ్చితే తీసుకొచ్చి లేకపోతే వదిలేసి ఇబ్బంది ఏం లేదు మీరు ఇదివరకు ఇంటర్వ్యూ ఇచ్చారు మీకు గుర్తుందో లేదో కానీ ప్రజలు కదండి అందులో ఇది సోషల్ మీడియా ప్రపంచం ఇక్కడ మనం ఏం చెప్పినా అలా చుబిద్దినట్టు మిగిలిపోతుంది మీరు ఒకసారి అన్నారు శ్రీకృష్ణుడు పదహారు వేల మంది మంచి గర్ల్ ఫ్రెండ్స్ ఆయనకి మంచి కమర్షియల్ హీరో అందుకే నాకు బాగా నచ్చుతాడు ఆయన మంచి స్టోరీకి దిట్టంగా ఉంటాడు హీరో లాగా రామచంద్రుడు బలే బోరింగ్ ఎంతసేపు ఒక ఆడ మనిషితోనే ఉంటాడు పైగా ఏమీ పలకడు అమ్మా నాన్న మాట వింటాడు అందుకే నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఆయన కమర్షియల్ హీరో కాదు అన్న ఒకసారి ఆలోచిద్దామండి కృష్ణుడి నుంచి తీసుకోవాల్సింది భగవద్గీతలో కొన్ని ఉన్నాయి ఫలితాన్ని ఆశించి ఏది చెయ్యకూడదు నీవు చేసే కర్తవ్యాన్ని నువ్వు అంత ఇష్టం ఉండి పోని పదహారు వేల గర్ల్ ఫ్రెండ్స్ అనిపించుకున్నాడు మీతో ఆయన పాప ఏం చేద్దాం కలియుగంలో ఇలా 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 ఏడ్చుంది మా జీవితాలని ఆ భగవద్గీత కృష్ణుడు చెప్పిదేమని నేర్చుకున్నారా లేదు ఏకపత్ని వ్రతుడైన రామచంద్రుడు కలియుగానికి ఆదర్శ పురుషుడండి బయట పోయి ఒక ఆడపిల్లని ఆఫీస్లో ఒక ఆడపిల్లని స్త్రీలను వేధించే వాళ్లకు అలా వేధించకూడదురాజ్యులు పూజనీయురాలు ఏకపత్ని వ్రతంలో ఉండే ఒక గొప్పతనందానికి ఉంది తల్లిదండ్రుల మాట వినాలి మాతృదేవో పితృదేవో పితృదేవోబా ఆచార్య దేవోబబ ఇవన్నీ నేర్పించిన వాడు రామచంద్రుడు అయోధ్య రాజు రామచంద్రుడు భారతదేశంలో సనాతన హిందూ ధర్మానికి పునాది రామచంద్రుడు నిస్వార్థ స్థాపనని నేర్పించినవాడు రామచంద్రుడు ఇవన్నీ వెళ్లాలంటే భగవద్గీతలోని సారాంశం తెలుసుకోవాలని నేర్పించిన జగద్గురువు కృష్ణ ఈ ఇద్దరిని మీరు అవహేళన చేసినా ఆ ఇద్దరు మీపై కోపం తెచ్చుకోలేదు సమయం వచ్చినప్పుడు వాళ్ల భక్తుడు వాళ్లను గురువుగా దైవంగా ఆరాధించే ఆంజనేయ స్వామి మీకు చక్కటి గుణపాఠం నేర్పించడానికి వస్తున్నారు జరిగితే